హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ చూపిస్తున్నానండి. మొదటిసారి చేసుకునే వాళ్ళు కూడా చేసుకునే విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసి చూపించానండి. ఇందులో ముందుగా ప్రసాదం పులిహోర చూపిస్తున్నాను. ఈ విధంగా చేస్తే ప్రసాదం పులిహోర మనకు అచ్చు టెంపుల్ స్టైల్లో ఉంటుందండి. సో ఈ ప్రసాదం పులిహోర కోసము ముందుగా రైస్ నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ రైస్ కప్తో మూడు కప్పుల రైస్ నీట్గా వాష్ చేసి ఒకటికి రెండు చొప్పున వాటర్ యాడ్ చేసుకుని మినిమం పదహైదు నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇందులో నానబెట్టేటప్పుడు మనము కొంచెం ఉప్పు కూడా వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మనము రైస్ని ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. నెక్స్ట్ రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకుని ఇందులో వేడి వాటర్ యాడ్ చేసుకోవాలండి. చింతపండును ముందుగానే శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని ఇందులో వేడి వాటర్ వేసి దీన్ని కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానేలోపు మనము పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి పాన్ పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మిరియాలు, వీటన్నిటిని మనము ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా ఇవి కొంచెం వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వులు అన్నిటి తొందరగా వేగిపోతాయి కాబట్టి మనము ముందే యాడ్ చేసుకోకూడదు. తెల్ల నువ్వులు యాడ్ చేసుకొని దీన్ని మరొక నిమిషం పాటు ఇలా సిమ్లో పెట్టి వేయించుకొని అలాగే మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇక్కడ పులిహోర కొంచెం కారంగా కావాలంటే మాత్రమే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, లేకపోతే ఎండుమిర్చి స్కిప్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగా వేగిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఈ దినుసులన్నీ వేయించేటప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుంటుందండి. మనము పులిహోర ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి అప్పటికప్పుడు పులిహోర పౌడర్ చేసుకుని ప్రసాదం చేస్తే చాలా మంచిదండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసి మరొకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని అన్నం వండుకోవాలి. ఇక్కడ విడిగా లేకుండా మీరు కుక్కర్లో చేసుకునేలాగైతే కుక్కర్లో త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈలోపు మనకు చింతపండు బాగా నానిపోయి ఉంటుంది. ఈ చింతపండుని చేత్తో ఇలాగా బాగా మెదిపేసి దీంట్లోంచి గుజ్జు తీసుకోవాలండి. ఒక స్ట్రైనర్లో వేసుకొని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకు పులిహోర పేస్ట్ రెడీ అయ్యేటప్పుడు చాలా టైం పడుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి, మరీ లూజ్గా లేకుండా. ఇప్పుడు మనము చింతపండు గుజ్జును దేంట్లో అయితే ఉడికించాలనుకుంటున్నామో అందులోకి దీన్నంతా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఉప్పు, అలాగే పసుపు, కొంచెం బెల్లము, బెల్లం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఎక్కువ వేసుకుంటే పులిహోరలో చాలా బాగుంటుందండి. ఈ కరివేపాకు చింతపండులో ఉడికితే ఇంకా టేస్ట్ వస్తుంది. ఫైనల్గా ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని గరిటెతో బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి దీన్ని థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఖచ్చితంగా మనము ఇది ఉడికించేటప్పుడు లిడ్ క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే ఎగిరి స్టవ్ మీదంతా పడుతుందండి. మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. పులిహోర పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అడుగు మందంగా ఉండే పాన్ తీసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే అడుగంటుతుంది. నెక్స్ట్ అది రెడీ అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి దినుసులన్నీ మిక్సీ జార్కి యాడ్ చేసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పులిహోర పొడి చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఓపెన్లో పెట్టకూడదండి. దీన్ని క్లోజ్ చేసి పెట్టుకుంటేనే మనకు ఆ స్మెల్ అనేది పక్కకు పోకుండా మనం పులిహోరలో కలిపేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. చూడండి, చింతపండు పేస్ట్ బాగా దగ్గర పడిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. నెక్స్ట్ పులిహోరలోకి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం ఒక పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, పల్లీలు పల్లీలు కాస్త వేగిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనము ఈ పోపులో పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి పోపు దినుసులు వేయించేటప్పుడు నేను ఎండుమిర్చి స్కిప్ చేసుకోమని చెప్పానండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి చింతపండు గుజ్జులో కూడా యాడ్ చేసుకున్నాము కాబట్టి కారంకు సరిపడా మాత్రమే యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి ఇలాగా పోపులో యాడ్ చేసుకోవడం వలన మనకు రైస్లో అక్కడక్కడ నంచుకోవడానికి చాలా బాగుంటుందండి పులిహోరలో. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాగే ఫైనల్గా గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీన్ని బాగా వేయించుకోవాలండి పోపునంతా. పోపు కాస్త మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులో పసుపు యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ పసుపు యాడ్ చేస్తేనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అదే వేడిపైన మనకు పసుపు మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా వండుకున్నటువంటి రైస్నంతా ఇలాగా వెడల్పాటి బౌల్లోకి తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం పులిహోర కలిపేటప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నెలో కలుపుకుంటే బాగా కలుస్తుందండి మసాలాలన్నీ. ఈ రైస్లోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పేస్టు, అలాగే పోపు, ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పౌడరు అన్నీ కూడా యాడ్ చేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉంటే ఫస్ట్ గరిటెతో మిక్స్ చేసి తర్వాత చేత్తో మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనము ఉప్పు సరిపడా అన్నంలో కూడా యాడ్ చేసాము, అలాగే చింతపండు గుజ్జులో కూడా యాడ్ చేసుకున్నాము కాబట్టి ఉప్పు సరిపోతుందండి. చూడండి, ఎండుమిర్చి ఇలాగా పోపులోటివి మధ్య మధ్యలో పులిహోరలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా మనకు పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుందండి. మన మొదటి ప్రసాదం పులిహోర రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ రెండవ ప్రసాదం చూద్దాం. రెండవ ప్రసాదం కోసం నేను ఇక్కడ బెల్లం పరమాన్నం చేస్తున్నాను. ఈ బెల్లం పరమాన్నం మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసము ముప్పావు కప్పు రైస్ తీసుకోవాలి. మిగతా పావు కప్పుకి మనము ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకోవాలి. వీటిని వేయించాల్సిన అవసరం లేదండి. ఇలాగా పచ్చివే తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒక కప్పు అవుతాయండి. రైసు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు వీటిని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకుని పది నుంచి పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. దాని తర్వాత మనము దేంట్లో అయితే ప్రసాదం వండాలనుకుంటామో అందులోకి యాడ్ చేసుకుని ఒక కప్పు బియ్యానికి ఐదు కప్పుల వాటర్ చొప్పున అందులో ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవచ్చండి. నాలుగు కప్పుల వాటరు, ఒక కప్పు పాలు యాడ్ చేసుకున్నాను నేను. కావలసింది ఇక్కడ మూడు కప్పుల వాటరు, అలాగే రెండు కప్పుల పాలు యాడ్ చేసుకోవచ్చు. లిడ్ క్లోజ్ చేసుకోకుండా ఓపెన్లోనే పెట్టి ఉడికించుకోవాలండి దీన్ని. మనము లిడ్ క్లోజ్ చేస్తే పాలు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి పొంగుతుంది. ఇలా ఓపెన్లో పెట్టి ఉడికించుకుంటే బియ్యం మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. బియ్యము పప్పు ఎగ్జాక్ట్ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్కి ఉడికిపోతుంది. ఇక్కడ రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనము ఈ స్టేజ్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలాగా మెత్తగా ఉడకాలండి రైస్. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా సరిపోతుందండి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము. స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే మరో రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం తురుము యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకుని మరో రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనం బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇందులోంచి మరి కొంచెం వాటర్ వస్తుంది కదా, కొంచెం చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా బెల్లం పరమాన్నము. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత కాస్త చిక్కపడి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది, మరీ లూజ్గా లేకుండా. అంతే అండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపుకోవాలి స్టవ్ మీద నుంచి. ఇలా పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. చూడండి, ఇలాగా డ్రై ఫ్రూట్స్ కోసం పాన్లో కొంచెం గీ యాడ్ చేసుకుని ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవచ్చండి. వీటిని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బెల్లం పరమాన్నంలో యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే మనకు చల్లారిన తర్వాత కూడా ఈ బెల్లం పరమాన్నం అనేది గట్టిపడదండి. దీన్ని మనము అమ్మవారికి ప్రసాదంగా పెట్టడమే మన రెండో నైవేద్యం. బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మూడవ ప్రసాదం చూపిస్తాము. మూడవ ప్రసాదంగా శనగల తాలింపు చూపిస్తున్నాను. శనగల తాలింపు కోసం మనము శనగల్ని నైటే నానబెట్టి పెట్టుకోవాలండి. శనగల్ని నీట్గా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దునకే చూడండి ఈ విధంగా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఒకసారి వీటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో తీసుకోవాలి.
కుక్కర్లో తీసుకుని జస్ట్ ఇవి మునిగేంత వరకు మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. చూడండి, నేను ఇక్కడ ఒక గ్లాస్ కంటే తక్కువే యాడ్ చేసుకున్నాను. ఇలాగ ఇవి మునిగేంత వరకు మాత్రమే యాడ్ చేసుకుని ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలండి. త్రీ టు ఫోర్ విజిల్స్కి ఎగ్జాక్ట్ ఉడికిపోతాయి, ఎందుకంటే మనము ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి. ఇక్కడ నేను త్రీ విజిల్స్ తర్వాత చూస్తున్నాను. త్రీ విజిల్స్కి శనగలు కరెక్ట్గా ఉడికిపోతాయండి. చూడండి, ఇలా ఉడికితే చాలు, మనకి చాలా స్మూత్గా ఉడికిపోతాయి. అంతే. ఇందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేసి గుగ్గిళ్ళు మాత్రం పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు వేయించుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు వీటన్నిటిని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈ తిరగమాతంతా కాస్త మగ్గాలండి. పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, ఇది మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం ఇంగువ అలాగే పసుపు యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నటువంటి శనగలు యాడ్ చేసుకోవాలి. శనగలన్నీ యాడ్ చేసుకుని తిరగమాతలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ మనము స్టవ్ సిమ్లోనే పెట్టి కలుపుకోవాలండి ఈ శనగల్ని. ఇలాగా అంతా కూడా బాగా కలిసిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మన మూడవ ప్రసాదం శనగల తాలింపు రెడీ అయిపోయింది. నెక్స్ట్ నాలుగవ ప్రసాదంగా ఉద్దివడలు చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక గ్లాసు ఉద్దిగుళ్ళు తీసుకుని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మినిమం ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను వీటిని ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఐదు గంటల తర్వాత వీటిని మరొకసారి బాగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునేలాగైతే మిక్సీ జార్ని అరగంట ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఈ పప్పు గ్రైండ్ చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా గ్రైండ్ అవుతుందండి, తొందరగా వేడెక్కకుండా మిక్సీ జారు. అలాగే మనకు వడలు కూడా చాలా ప్లఫీగా పొంగుతూ వస్తాయి. ఇలాగా ఉద్దిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో. చూడండి, మధ్యలో ఒకసారి దీన్ని ఇలాగ స్పూన్తో కలిపి అవసరం వస్తే మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే యాడ్ చేసుకోకూడదండి, లూజ్ అయిపోతుంది పిండి. ఇక్కడ గట్టిగా ఉంది కాబట్టి జస్ట్ ఒక స్పూన్ చల్ల వాటర్ యాడ్ చేసుకోవాలండి.
చూడండి, వాటర్ యాడ్ చేసి ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, పిండి చూస్తానే మనకు ప్లఫీగా కనిపిస్తుంది కదా, అచ్చు గ్రైండర్లో వేసుకున్న దానిలాగా కనిపిస్తుందండి. ఇక్కడ నేను మిక్సీ జార్ని ముందుగానే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి తొందరగా గ్రైండ్ చేసేటప్పుడు వేడవ్వదండి. సో మనకు పిండి అనేది చాలా ప్లఫీగా గ్రైండ్ అవుతుందండి. నెక్స్ట్ సెకండ్ రౌండ్ కూడా ఇలాగే చేసుకోవాలండి. అల్లము, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి ఈ పిండినంతా బాగా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో చేత్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి ఫోర్స్గా. రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా సేమ్ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోవడం వల్ల మనకు పిండి బాగా ప్లఫీగా తయారవుతుందండి. ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనకు ఈ పిండి కలుపుతున్నప్పుడే దాని కన్సిస్టెన్సీ అర్థమవుతుందండి. పిండి ప్లఫీగా తయారవుతుంటుంది. అంతా కూడా ఇలాగ బాగా కలుపుకొని ఇప్పుడు మనము కొంచెం పిండి తీసుకుని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగ వాటర్లో వేస్తేనే మనకు పిండి పైకి వచ్చేస్తే వడల పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్లండి. పిండి ఒకవేళ అడుగుకెళ్ళిపోతే మరి కాసేపు దీన్ని బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా చిటికెడు వంట సోడా, అలాగే రెండు స్పూన్ల బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వడలు క్రిస్పీగా రావడానికండి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకుని మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. రవ్వ పిండిలో అంతా కలిసేలాగా ఇలాగా కలిపేసి రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి దీన్ని పక్కన పెట్టాలండి. రెండు నిమిషాల తర్వాత చెయ్యి కాస్త తడి చేసుకుని ఇలాగా కొంచెం పిండి తీసుకుని చేత్తోనే ఇలాగా అనుకుంటూ వడలాగా ప్రెస్ చేసుకోవాలండి. మధ్యలో హోల్ పెట్టుకోవాలి. చూడండి, అంతే, మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇలాగా అన్నీ కూడా వడలు చేసుకోవాలి. చేత్తో చేయడం రాని వాళ్ళు ఇలాగా ఆయిల్ పేపర్ తీసుకొని కొంచెం పిండి తీసుకుని మధ్యలో హోల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా. కాకపోతే మనకు పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలాగా వడలన్నీ కూడా రెడీ చేసుకుని వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న పాన్ తీసుకుంటే మనకు వడలు వేసుకోవడానికి బాగుంటుందండి. ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి. చూడండి, వడలు వేస్తానే ఎంత బాగా పొంగాయో. మనము పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అలాగే గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం చల్ల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలాగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి వడల్ని. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇవి పక్కకు తీసుకుని నెక్స్ట్ సెకండ్ రౌండ్ కూడా ఇలాగ వేసుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా.
వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బాగా పొంగాయి కదండి వడలు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, మీకు కూడా బాగా కుదురుతాయండి వడలు. అంతే, అన్నీ కూడా వీటిని టిష్యూ పేపర్లోకి తీసుకోవాలండి. చాలా ఈజీగా నాలుగో ప్రసాదంగా వడలు రెడీ అయిపోయాయి కదా అండి. నెక్స్ట్ ఐదవ ప్రసాదంగా దద్దోజనం చూపిస్తున్నానండి. దద్దోజనం కోసం మనము ముందుగానే రైస్ వండి పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వండి పెట్టుకున్నటువంటి రైస్ని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. రైస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసుకుంటే గెరిటతో బాగా మెదిగిపోతుందండి. ఇలాగా రైస్ తీసుకుని గెరిటతో బాగా మెదుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడైతే రైస్ తొందరగా మెదిగిపోతుంది. ఇలా మెదపడంలోనే రైస్ కూడా చల్లబడిపోతుందండి. చూడండి, బాగా మెత్తగా మెదిగిపోయింది కదా. అలాగే అన్నం కూడా చల్లారింటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోవాలి. దద్దోజనం చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనము ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకుంటేనే దద్దోజనం రుచిగా ఉంటుంది. పెరుగు యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు కంటే తక్కువ పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, అంతా కూడా ఇలాగా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. పోపు కోసము ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. దద్దోజనంకి పోపులో గీ యాడ్ చేసుకుంటే దద్దోజనం చాలా రుచిగా వస్తుందండి. గీ కరిగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిశనగపప్పు, వీటిని కాస్త వేయించాలండి. అల్లం ముక్కలు, పచ్చిశనగపప్పును, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా యాడ్ చేసుకుని ఫైనల్గా కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసి మరొకసారి పోపునంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి దద్దోజనంలో కలుపుకోవాలి. ఈ పోపునంతా రైస్లో కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి. ఇందులో కావలిస్తే కొంచెం దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఐదవ ప్రసాదంగా దద్దోజనం రెడీ అండి. మరి ఈ ప్రసాదం రెసిపీస్ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.